నేను వచ్చిన వాడికి ఫ్రేమ్లో ప్రతి ఫ్రేము ఎంటర్టైన్మెంట్ నింపాలి వాడిని ఎంటర్టైన్ చేయాలని పిక్చర్ చేశాను అండ్ ఎవరితో అందరి గురించి మాట్లాడిన టైం లేకపోయినా కానీ జస్ట్ మై టీం మళ్ళీ ఒక టీం అందరు ఒకసారి వస్తే బెటర్ నాకు అనిపిస్తుంది ఒకసారి అండ్ ఇంకా చెప్పాల్సింది మన ఫహద్ ఫాజల్ ఫఫా యాక్చువల్ నేను మన మనం మాట్లాడలేకపోయాను మీ గురించి ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు యూ బికాస్ ఈస్ లైక్ తను బన్నీ చెప్పినట్టే నాకు బ్రదర్లా ఇట్స్ లైక్ బ్రదర్ ఎంత చిన్న పిల్లలగా సెట్లో నేను ఏం బ్రెయిన్లు అనుకుంటానో అది అక్కడ వచ్చేస్తుంది మలయాళం ఆర్టిస్ట్ అయినా కానీ నేను తెలుగు అప్పటికప్పుడు డైలాగులు మార్చు మారుస్తూ ఉంటాను మార్చినా తను వెంటనే మలయాళం మార్చు మార్చుకుని ఇంత టైం కూడా తీసుకునేవాడు కాదు తను వెంట వెంటనే వాడు తను అండ్ వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఈ సినిమా సంబంధించి ప్రతి సీని గురించి మాట్లాడుతూ మమ్మల్ని నిరంతరం పుష్ చేస్తూనే ఉన్నాడు ఎప్పుడు వచ్చినా కూడా అంటే తను సెట్ నాకు మామూలు హ్యాపీనెస్ కాదు అలాంటి ఆర్టిస్ట్తో చేయడం అదృష్టంగా ఫీల్ అవుతాను నేను ఫఫా లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫఫా అంటే కొన్ని ముఖ్యంగా చెప్తున్నాను అంతే బట్ ఐల్ గో మై టీమ్ టైం అయిపోతుంది కాబట్టి అవున్స్ అగేన్ ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్తాను అరే రేపు సరే చెప్పకపోతే మీరేం ఫీల్ అవ్వద్దు బికాజ్ బికాజ్ మీ గురించి చెప్పడానికి నేను ప్రిపేర్ కాలేను కాబట్టి ఏ ప్రవీణ్ నాకు తెలిసి ఇలాంటి అస్టాండ్ నాకు ఇంతవరకు దొరకలేదు వీడు వాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు రైటింగ్ అవ్వచ్చు అన్ని విషయాల్లో కూడా నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నాడు కొన్నిసార్లు డెషన్ మేకింగ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ సినిమా జడ్జ్మెంట్ అది ఇప్పుడు వీడు వదిలేస్తుంటాను నేను అరే డెషన్ తీసుకుని వదిలేస్తుంటాను సో అంత ఇంపార్టెంట్ నాకు ఈ సినిమా సినిమాకి సంబంధించి టీంకి సంబంధించి థ్యాంక్ యూ లవీరా అది థ్యాంక్ యూ అన్న అండ్ వెంకట్ అంటే వీళ్ళిద్దరూ కంటిన్యూస్గా నా స్క్రిప్ట్కి సంబంధించి ఫాలో అవుతూనే ఉంటారు అంటే నేను డైరెక్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్క్రిప్ట్ డిస్కస్ చేశాను యాక్చువల్గా మెయిన్ స్క్రిప్ట్ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ డిస్కస్ చేస్తాను సో వీడు కథలో కానీ వీడు ఎప్పుడైనా ఒక జడ్జ్మెంట్ చెప్పాడంటే కామ్గా ఉంటాడు సార్ ఇది బాగాలేదు అంటే అది నేను వెంటనే తీసేసుకోవాలి నీకు మళ్ళీ తిరగలేదు నేను వెంటనే ఫాలో అయిపోతా వెంకట్ అవునా అని వెన్నది మార్చేస్తాను కూడా నేను సో ఇట్స్ లైక్ తన జడ్జ్మెంట్ అంతా వాల్యూ చేస్తాను అండ్ స్క్రిప్ట్లో ప్రతి విషయాన్ని మర్చిపోకుండా ఎక్కడ ఇది కావాలి అది అక్కడ మర్చిపోయారు ఇక్కడ కనెక్ట్ చేస్తే బాగుంటుందని నిరంతరం సెట్లో అల్లుకుంటూ పోతూ ఉంటాడు థ్యాంక్ యూ వెంకట్ లవ్ యూ నెక్స్ట్ శ్రీకాంత్ ఫస్ట్ శ్రీకాంత్ గురించి చెప్పాలి తను యాక్చువల్గా నేను నా డైరెక్షన్ డిపార్ట్మెంట్తో ఎప్పుడు డిస్కస్ చేస్తాను చెప్పాను కదా కానీ ఫస్ట్ ఫస్ట్ ఒక రైటర్ నేను ఆ టీంలో తీసుకున్నాను అంటే శ్రీకాంత్ అసలు ఇంతవరకు నేను నిజమాలు చేసి నా ట్వంటీ ఇయర్స్ కెరియర్లో ఒక బయట నుంచి ఒక రైటర్ని ఇప్పుడు నాకు లోపల రానివ్వలేదు రైటరు కాకపోతే అదృష్టం అంటే వీడు నా స్టూడెంట్ ముందే చెప్పినట్టు వీడికి మ్యాథ్స్ చెప్పాను నేను కానీ నా ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు టోటల్ స్క్రీన్ ప్లే కానీ తనకి మాటలో అని స్పెషల్గా కాడేశారంటే ఎంత ఇంపార్టెంట్ పోస్ట్ అర్థం చేసుకోండి సి అదే అంటే నా నా నాకు సంబంధించి ఏ థాట్నైనా వెంటనే పంచుకోగలిగినా నా ఫ్రీక్వెన్సీలో కరెక్టే ఒక థాట్ చెప్పాడు అంటే నా దగ్గరే షార్ట్ అవుతాడు అంటే నేను ఆలోచించే దగ్గర స్థాయి నుంచే సారీ స్థాయి అన్నందుకు ఏమనుకోద్దు ఆ మాట ఏమనుకోవద్దు మీరు బట్ నేను ఆలోచి నేను ఎలాగైతే కావాలనుకున్నాను అట్లాగే ఆలోచిస్తాడు కరెక్ట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది స్క్రిప్ట్లో అంటే వెంటనే సాల్వ్ చేస్తాడు ఇమీడియట్గా సాల్వ్ చేస్తాడు ఇరవై నిమిషాల సాల్వ్ చేస్తాడు అండ్ ఈ సినిమా కోసం తను మొత్తం అన్ని వదిలేసి కూడా కూర్చి లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ కూడా రాతనే ఉన్నాడు నిరంతరం ఏ జరిగినా ఎప్పుడైనా చేస్తుంది థ్యాంక్ యూ శ్రీకాంత్ లవ్ యూ ఐ నో వాట్ యూ ఆర్ నాకు తెలుస్తుంది నీ హైట్ సెంట్ అనేది అది ప్రపంచానికి ముందు ముందు తెలుస్తుంది లా అండ్ వీరా ఈ మొత్తం స్క్రిప్ట్ రీసెర్చ్ కల్చరు ఇప్పుడు గంగమ్మెతల్లి జాతర ఉందనుకోండి గంగమ్ జాతరలో తిరుపతి నుంచి అక్కడ ఎవరైతే గంగమ్మె అక్కడ పూజలు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి సెట్లో ఉన్నారు వాళ్ళు ఆ జాతర జరిగిన సేపు కూడా అంటే ఏవైనా కల్చర్ సంబంధించి ఏమైనా ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ ఉన్నా సో చిత్రం సంబంధించి కల్చర్ కానీ లేకపోతే సాంగ్స్ కానీ వాళ్ళ ఆహారం కానీ ఏదైనా మొత్తం రీసెర్చ్ అంతా తనే మొత్తం చూసుకుంటాడు ఏదైనా ఎప్పటికప్పుడు చెప్తాడు అట్ ద సేమ్ టైం ఒక సిని సాంగ్ తీసుకునే కనుక సాంగ్ తెచ్చి ఏదైనా లిరికల్ కాన్సెట్ ఉండేలా వెంటనే రాసిస్తాడు నాకైనా హెల్ప్ చేయడానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వీరా లవ్ యూ అండ్ రాలేదా ఐ థింక్ ఇంకా చాలామంది ఉండాలి ఇక్కడ ప్రభా ప్రభా రాలేదా ప్రభా వచ్చాడా ప్రభా కమన్ కమన్ ప్రభా శ్రీమన్ రాలేదా రమేష్ గారు శ్రీమాన్ రమేష్ గారు సినిమాన్ రాలేదా యో ప్రభా ఇలా అన్నా నేను ఏంటంటే నాకు ఎప్పుడైనా ఒక వెర్షన్ కావాలంటే కనుక నేను త్వరగా సాటిస్ఫై అవును ఒక డైలాగ్ కన్స్ట్రక్షన్ సరిగా లేకపోతే వెంటనే ప్రభా ఇమీడియట్గా మీరు నమ్ముతారా ఈ వ్యక్తి టెన్ మినిట్స్లో రాస్తాడంటే ఒక సీన్ని ఒక టెన్ మినిట్స్లో రాశాడు సీన్ రాసేటప్పుడు నేను ఊరికే తన స్పెషల్గా బ్రివిటీ ఆఫ్ డైలాగ్ అనేసాను ఒక్కసారి డైలాగ్ కన్స్ట్రక్షన్ నచ్చదు ఎందుకంటే ఈ సినిమాలో డైలాగ్స్ అన్ని నేచురల్గా మాట్లాడుతున్నట్టు ఉండాలి అట్ ద సేమ్ టైం కంటెంట్ చెప్పాలి ఒక రాసినప్పుడు కన్స్ట్రక్షన్ ఒకసారి సెంటెన్స్ కుదరదు తన పంపిస్తే కనుక దాన్ని దాన్ని పేస్ ఆఫ్ ది డైలాగ్స్ డైలాగ్ అంటారు అది ఈజీగా తను ఈజీగా ఎమిట్ చేస్తాడు మాట్లాడుతున్నప్పుడు రాస్తున్నప్పుడు సో దట్స్ వై ఐ వాంట్ టు తనకి అడిషనల్ డైలాగ్స్ కాకుండా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అని స్పెషల్ కార్డ్ వేసాడు ఫస్ట్ టైం ఐ థింక్ ఇండియన్ ఇండియన్ సినిమాలో ఉన్న ఎప్పుడు బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అనేది ఉండదేమో కానీ తనకు వేశాను థ్యాంక్ యూ ప్రభా లవ్ యూ నీ టాలెంట్ మామూలుది కాదు ద ఐ థింక్ హీ టు డైరెక్ట్ ద మూవీ ముందు ముందు డైరెక్టర్ తను స్క్రిప్ట్ రాసుకున్నాడు థ్యాంక్ యూ అండ్ మధు రావాలి ఒకసారి అండ్ అంటే అయిపోతుందని మళ్ళీ నా ఎనర్జీ అయిపోతుందని ఎవరు వస్తున్నారా రమేష్ గారు శ్రీమన్ శ్రీమన్ రాలా శ్రీమన్ రాలేదు శ్రీమన్ సగం సినిమా డైరెక్ట్ చేశాడు ఈ సినిమాని యాక్చువల్గా మీరు తన క్లాప్స్ కొట్టాలి అంటే నా టీంలో అలాంటి ప్యూర్ ఒక సోల్ ఒక అంత ప్యూర్ సోల్ ఎవరు ఉండరు నా టీంలో అంటే చైల్డ్హుడ్ ఎపిసోడ్ ఉందా అసింత్ అని డైరెక్ట్ చేశాడు ట్రక్ ఎపిసోడ్ తనే ఎగ్జిక్యూట్ చేశాడు ఇంకా చాలా మీకు ఈ సినిమాలో సెకండ్ యూనిట్ షార్ట్స్ అన్ని ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ సినిమా శ్రీమాన్ డైరెక్టర్ చేశాడు యాక్చువల్గా డైరెక్టర్ బై సుకుమార్ అండ్ శ్రీమాన్ వేయాలి పొరపాటు నా పేరు చేసుకున్నా నేను పెద్ద ప్రసాద్ లొకేషన్ డైరెక్టర్ ఈ సినిమాలో ఏ లొకేషన్ తీసుకున్నా ఏ బ్యూటిఫుల్ యాంగిల్ ఉన్నా ఒక మంచి ఫ్రేమ్ ఉన్నా అది మా పెద్ద ప్రసాద్ చెందుతుంది నేను చెప్తాను కదా మీరు అత్యశక్తి అనుకోకపోతే ఇక్కడ ఒక్క సుకుమార్ కాదు ఇంతమంది సుకుమార్లు సో ఈచ్ అండ్ నేను ప్రతి ఒక్కరికి డైరెక్టర్ అని పేరు ఇవ్వచ్చు ఇక్కడ సిని చేస్తున్నప్పుడు ఒక్క సుకుమార్ ఉండడు ఎవరు వాడిజ్ డైరెక్టర్ బట్ అట్లా బిహేవ్ చేస్తారు వీళ్ళలో ఏ ఒక్కటి సినిమా చేసినా అద్భుతంగా తీయగలడు అదృష్టం నా టీంలో ఉన్న అదృష్టం ఏంటంటే ఐఎమ్ వెరీ ఓపెన్ ఇవ్వడు ఇందులో ఎవ్వరు ఒక సినిమా తీసినా కానీ అద్భుతంగా తీయగలరు మీరు ఈజీగా కళ్ళు మూసుకుని మంచి కథ చెప్తే డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు అందరికీ ఇచ్చేయో అరే మోహన్ చిప్పేటి చిన్నాడు అమ్మాయికి కనిపిస్తున్నాడు కానీ దొంగ అంటే ఆ ఈడు ఒక డైలాగ్ స్లాంగ్లో చెప్పాడు అంటే మొత్తం సినిమాలో స్లాంగ్ అంతా వీడిదే ఆ స్లాంగ్ అంటారు కదా అడిక్షన్ అంటారా ఆ ఇంగ్లీష్ పద నాకు తెలియదు కానీ ఒక డైలాగ్ ఇస్తే ఆ స్లాంగ్లో చెప్తాడు మరి ఎంత బ్యూటిఫుల్గా కుదురుద్ది అంటే చాలా ఇష్టం బన్నీ గారికి వీడంటే అందుకని నీకు స్లాంగ్ ఇన్స్ట్రక్టర్ని పేరేస్తుంటున్నాం కదా నీకు ఓ థ్యాంక్ యూ ఐ లవ్ యూ అండ్ చిన్నప్రసాద్ రాలేదా శివ శివ చిన్నప్రసాద్ చిన్నప్రసాద్ రాలేదురా సో సో సినిమాకి ఏంటంటే సినిమా సంబంధించి ఒక రైటింగు ప్లెక్స్ పోతే ఒక సినిమాటోగ్రఫీ ఇవే ఇంపార్టెంట్ అనుకుంటారు కానీ బ్యాక్గ్రౌండ్లో వేరే మెటీరియల్ అంతా జరుగుతుంటుంది బ్యాక్గ్రౌండ్ అంతా సో చిన్నప్రసాద్ అని తను అండ్ శివ వీళ్ళిద్దరూ దే రైట్ ద బ్యాక్గ్రౌండ్ నేను ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ వైపు ఒక్కసారి కూడా చూడలేదు బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది ఏంటని ఎప్పుడు చూడలేదు దే రైట్ ద బ్యాక్గ్రౌండ్ క్లియర్లీ సో ఎప్పుడు కంటిన్యూస్ కష్టపడతారు వీళ్ళందరూ ఆ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఉండిపోతారు కానీ వాళ్ళు చేసే కష్టం నాకు తెలుసు థ్యాంక్ యూ శివ అలాగే ఉంటే బాగుండేది అండ్ కల్కి అరే సారీ అవుతుంది అల్ల ప్రశాంత్ ప్రశాంత్ని శ్రీకాంత్ ఇప్పుడు ఇద్దరు కలిసి వర్క్ చేస్తుంటారు ఈ సినిమాలో అంటే శ్రీకాంత్కి చాలా ఇంపార్టెంట్ అండ్ సేమ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను ప్రశాంత్ లేకపోతే డిస్కస్ చేయను ఎందుకంటే ప్రశాంత్ నాకు హ్యాపీ అనిపిస్తుంది ఏం చెప్పిన అది ఇది కరెక్ట్ సార్ ఇది బాగుంది అని ఇప్పుడు ఉంటాడు ఈ స్టోరీ డిస్కషన్స్లో వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అండ్ అండ్ యు బ్రైట్ ఫ్యూచరా చాలా బాగుంది థ్యాంక్ యూ లవ్ యూ ఓకే కల్కి కల్కి ఈ అంటే ఇంతమంది పనిచేసిన వాడు బికాస్ నేను రైటింగ్ అంటే అటేష్మెంట్ అందరూ కూర్చుంటాం మీ అందరూ ఇన్వాల్వ్ అయి ఉంటాం ఇట్స్ నాట్ మై ఈ మొత్తం ఈ సక్సెస్ అంతా ఒక సుకుమార్ అని చెప్పక్కర్ల సుకుమార్ అనే వాడికి సెపరేట్ అస్తిత్వం లేదు ఎగ్జిస్టెన్స్ లేదు మేము అందరం కలిపే సుకుమార్ ఇది మీరు మీరు ఎగ్జాగరేషన్గా చెప్తారనుకుంటారు బికాస్ మీరు ఏదో ఊరికే చెప్తాను అనుకోవచ్చు కానీ దిస్ అ ట్రూత్ మీరు నా టీంతో ఉంటే కనుక మీరు ఎక్స్ప్రెన్స్ చేయగలరు ఎవరు వచ్చినా సో ఇట్లా ప్రవీణ్ వెంకట్ లాగే కల్కి కూడా మొత్తం స్క్రిప్ట్ సంబంధించి ఇప్పుడు చూసుకోవడం కానీ డిస్కషన్ కానీ ఇతర వెర్షన్ రాయడం కానీ థ్యాంక్ యూ కర్కి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అండ్ పవన్ అరే అరే నేను బెటర్స్ వస్తాను మీ అందరికీ ఏ వీడు భయంకరమైన ఫ్యాన్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్యాన్ అంటే నా దగ్గరికి వస్తే ఎక్కడ నాకు అభిమానం పోద్దు అని చెప్పి తీసుకోవాలి చాలా రోజులు కూడా తిరిగితే డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి ఏం తీసుకోలేదంటే దూరం చూసినప్పుడు నేను చాలా బాగా కనిపిస్తాను దగ్గరికి వచ్చినప్పుడు నాకు చెండలం తెలుస్తుంది నేను అబిహేవ్ చేస్తాను నేను తుమ్ముతాను దగ్గుతాను అన్నీ తెలుస్తాయి తాగుతాను అన్నీ తెలుస్తాయని చెప్పి దగ్గర తీసుకోవాలా కానీ స్టిల్ దగ్గరికి వచ్చిన తరువాత కూడా ఫ్యాన్గా ఇంకా ఉందరే మిగిలిపోయిందే ఉన్నా సో సో తను మొత్తం కంటిన్యూ చూసుకుంటాడు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కంటిన్యూ అంటే అది మామూలు విషయం కాదు బికాజ్ ఎన్ని తిట్లు తినాల్సి వస్తుందో ఒకసారి హీరో చెయ్యాలంటే ఇంకోసారి హీరో చెయ్యాల అనొచ్చు సార్ మీరు చేయలేదని చెప్పాలి చెప్పడం చాలా కష్టపడాలి నాట్ హీరో ఎమ్ టెలింగ్ ఎవ్రీ ఆర్టిస్ట్ ప్రతి ఆర్టిస్ట్ కూడా అండ్ ఈ సినిమా జరుగుతున్నప్పుడే మధ్యలో చెప్పాడు సార్ ఏం చెప్పారను సార్ చెప్పు ఈ సినిమా వేరే లెవెల్ ఉంటుంది సార్ ఎవరి లెవెల్సిన అవసరం లేదు ఇది వేరే సినిమా అంటే ఈ ఫిగర్స్ ముందే ఊహించాడు తను మొత్తం ఇండియాలో వచ్చే ఫిగర్స్ అని ముందే చెప్పాడు నాకు యాక్చువల్గా సార్ ఈ టు వేరే లెవెల్ సార్ ఈ సినిమా వెళ్తుంటే బికాజ్ ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ అదే రేంజ్లో ఉంది ఏ సీను తగ్గట్లేదు ప్రతి సీను కూడా మీరు మొత్తం ప్యాక్ చేస్తున్నారు ఇది ఎక్కడ ఏ సీన్ ఈ సినిమా తప్పు చేశారని ముందు చెప్తూ ఉన్నాడు థ్యాంక్ యూ పవన్ లవ్ యూ నీరు షికావత్ యాక్చువల్గా మా మా దాంట్లో వీరేంద్ర సింగ్ షికావత్ ఉన్నాడు తన పేరుతోనే భన్వర్ సింగ్ షికావత్ అని పెట్టాం సో ఫహద్ ఫాజర్ గారి క్యాటర్ పేరు భన్వర్ సింగ్ షికావత్ అని రావడానికి కారణం తనే ఆ షికవత్తు జుకేగా గణహి సాలా ఉంది కదా అతను ఇక్కడ మేము తగ్గేదేరని పెడితే వాళ్ళు వేరే రాస్తే లేదు అని జుకే గణహి క్రియేట్ చేసింది తనే హిందీలో ఎంత పాపడిందో తెలుసు మీకు అలాగే హిందీ డైలాగ్స్లో మీరు చూడండి తెలుగు వర్షన్కి హిందీ వర్షన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది చిన్న చిన్న పంచెస్ ఉంటాయి ఎక్స్ట్రా ఉంటాయి ఇంకా నేను నిన్నే ఒక నిన్న నాకు నాకు ముంబై నుంచి ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు తను ఈవెన్ మాధుర్ బండార్కర్ గారు ఫోన్ చేశారు సరే హిందీ చాలా బాగుంది అని విశాల్ నా ఫస్ట్ ఎయిడ్ తను రాలేదు తను కూడా ఫోన్ చేసి చెప్తే సో హిందీ వెర్షన్ అంత బాగా వచ్చింది అంటే వీరేంద్ర సింగ్ షికావత్ యాక్చువల్గా తనకి వీరేంద్ర సింగ్ షికావత్కి హిందీలో రచనా సహకారం కూడా కార్ కార్డు ఉంది సో వీరు లవ్ యూ వీరు ఫర్ బికాజ్ పుష్పావ్ హిందీలో అంత బాగా కూడా కారణం తనే ఈరోజు పుష్పట్టు కూడా నేను హిందీ సంబంధించి మీరు నమ్ముతారా హిందీ కాపీ ఇంతవరకు చూడలేదు అంటే ఎంత నమ్మకం మీద వీరు మీద ఎంత నమ్మకం ఉంటే నేను అంతలో హిందీ కాపీ చూడాల కోర్స్ హిందీ నాకు అర్థం కాదనుకోండి అది వేరే విషయం సో అలాగే నేను చూడలేదంటే మరొక అనుకోవద్దు బట్ అంత నమ్మకం అని చెప్తున్నా ఇట్ అడ్ ఎవ్రీ సీన్ నాకు చూపిస్తుంటాడు పంపిస్తుంటాడు చేస్తుంటాడు కానీ మొత్తం కాపీ చూడలేదని చెప్తున్నాను నేను అండ్ థ్యాంక్ యూ వీరు లవ్ యూ అండ్ ఎవరైనా తీసుకుంటే కమల్ కమల్ యాక్చువల్గా తను అరే అందరు పెట్టేస్తాం సారీ కమల్ తను లెక్చర్గా చేసేవాడు లెక్చర్ చేస్తూ రంగస్థలం గురించి ఎవరో ఒకళ్ళు బాగా రాశారు ఒక వ్యాసం రాశారు రంగస్థలాన్ని ఇది ఉంది అది ఉంది అని అబ్బాయి ఇంత తెలుగు బాగా రాస్తూ ఇంత బాగా ఎనలైజ్ చేస్తున్నాడు అబ్బాయి ఎవరని ఒకసారి పిలిచారు మాట్లాడడానికి మాట్లాడిన తర్వాత ఇది ఒక పెద్ద గ్రంథాలయం ఎన్ని బుక్స్ చదివాడో తనకే తెలియదు యూ కాంటి అండ్ ఇమాజిన్ మీరు ప్రపంచ తెలుగులో ఏ బుక్ చెప్పండి తను చదివేస్తుంటాడు ఇప్పుడు తను నా గ్రంథాలన్నమాట ఏ బుక్ సజెస్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా అలాగే కథ సంబంధించి ఏ రీసెర్చ్ అయినా లిరిక్స్ అయినా ఏదైనా మాట్లాడాలన్నా సో కమల్ అందులో వర్క్ చేస్తుంటాడు ఈ సాంగ్స్ మీకు బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఏం పెట్టాలన్నా సెలెక్ట్ చేయడానికి దానికి అండ్ హీ హ్యాస్ బ్రైట్ ఫ్యూచర్ చాలా మంచి డైరెక్టర్ అవుతాడు థ్యాంక్ యూ కమల్ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ దీపు రాము రా ఇంతకీ రాము ఏం చేసాడు నిజంగా నాకు తెలీదు ఏం చేస్తారా రాము నువ్వు ఎందుకంటే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఎవరు నాకు చెప్పరు కొంతమంది జాయిన్ అయిపోతూ ఉంటారు తెలుసా మీకు ఆ విషయం ఎవరో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంటారు నీకు కొన్నాళ్ళు తర అబ్బాయి ఎవరు రండి అంటే సార్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ సార్ అంటారు బికాజ్ శ్రీమాను రమేష్ గారు రమేష్ గారు శ్రీమానుని వీళ్ళు కరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి పెట్టేస్తుంటారు పెడుతూ ఉంటారు సో మధ్యలో నేను మొన్నే త్రీ మంత్స్ వన్ మంత్ బ్యాక్ తెలుసుకున్నాను రాజు అని లవ్ ఇ రాజు తను రాము చూడ చెప్పానా నేను రాము తను క్లాప్ కొట్టాడు అలాగని చెప్పు అలాగని వేరేలా చూడవద్దు బికాజ్ నేను కూడా క్లాప్ కొట్టాను ఈ స్థితిలో ఉన్నాను సో రాము నీకు నేను తెలుసుకుంటాను అప్పుడు మాట్లాడతాను అండ్ అండ్ దీపు దీపు మధ్యలో ఎస్కేప్ కాబడింది యాక్చువల్గా దీపు కూడా పాపం త్రీ ఫోర్ ఎస్ తిరిగి ఉంటాం నా దగ్గర జాయిన్ అయ్యడానికి త్రీ ఎస్తిరిగి ఉంటాడు నా దగ్గర జాయిన్ కావడానికి అండ్ సో ఆల్ ది బెస్ట్ దీపు లవ్ యూ ఐనో నేను పర్సనల్గా హెల్ప్ చేస్తా ఆ విషయం చెప్పలేకపోతున్నాను కదా సినిమా కాబట్టి చెప్పలేకపోతున్నాను దేవి గారు దేవి నాగవల్ గారు ఎక్కడా రండి దేవి ఫైర్ బ్రాండా అంటారు దేవి యాక్చువల్గా తను రీసెర్చ్ చేసిన కొన్ని కథలు చెప్తే సినిమాస్ అంటే బయట తన ఆల్రెడీ తన జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్ తోటి తను చెప్పిన తను రీసెర్చ్ చేసిన చెప్తే నేను షాక్ అయిపోయాను అంటే ప్రపంచంలో ఏ మూలైనా ఏ కథనే ఉంటుందని అన్ని కథలు ఉన్నాయి ఇప్పుడు దేవి దగ్గర నాకు తెలిసి ఎన్ని కథలు లెక్కలేదు తను చెప్ అయ్యో తను చెప్తూనే ఉంది నాకు సో ఇట్స్ లైక్ ఐ థింక్ వన్ ఆఫ్ దెమ్ మేబీ నేను ముందు ముందు చేయొచ్చు కూడా చెప్పలేను అది అన్నీ కుదిరితే కరెక్ట్గా అండ్ ఆల్ ది బెషన్ దేవి అండ్ సినిమా అంటే చాలా ఇష్టం తన కోసం నాకు తెలిసి జర్నలిజం ఇప్పుడు వదిలేసిందేమో కూడా నాకు తెలియదు కంప్లీట్లీ సో ఎవ్రీ డే స్టూడియో వదిలేసి సెట్లాగా వచ్చి కూర్చొని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ మాకు అందరికీ హెల్ప్ చేస్తూ తను ఐ థింక్ తను డైరెక్షన్ ట్రై చేస్తుంది ఆల్ ది బెస్ట్ దేవి థ్యాంక్ యూ దేవీ అండ్ అలెక్ష ఏం చెప్పాలి నీ గురించి కదా ఈ ఈఎంఐ అంటే రష్మి గారికి అందరికి కూడా అంటే సెటిల్ ఏమున్నా సరే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటారు స్లాంగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటారు అందులో అన్నమాట సో రష్మికావ గారు వస్తే కంపల్సరీ తనకు స్లాంగ్ చెప్పడానికి ఎంఐ ఎప్పుడు అక్కడే ఉంటుంది సో ఇట్స్ లైక్ పార్ట్ ఆఫ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయిపోయింది తను థ్యాంక్ యూ అరేక్ష ఆల్ ది బెస్ట్ అండ్ ఆర్టిష్గా ట్రై చేస్తుంది తను కదా తను ఆర్టీస్గా ట్రై చేస్తుంది ఆల్ ది బెస్ట్ బయ్ థ్యాంక్ యూ బాయ్ అండ్ విశాల్ విశాల్ ముంబై నుంచి వచ్చాడు తను ఫస్ట్ ఎయిడ్గా నాకు అంటే మాకు నేను డైరెక్షన్ సారీ డలింగ్ బోర్ కొట్టిస్తుంటే ఏమనికోద్దు వాడితో మాట్లాడకపోతే చెప్ప నేను ఆర్యపుడు డైరెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు అందరం కొత్త వాళ్ళమే మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక్క అస్టినేటర్ లేడు సో నా దగ్గర ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా నేను చెప్పింది నేర్చుకున్నారు సో ఆ మిస్టేక్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి అలాంటప్పుడు విశాలు వచ్చాడు ఐ థింక్ ముంబై నుంచి ఫస్ట్ టైం తన నుంచి నేను ఒక యాంగిల్ నేర్చుకున్నా అంటే ఒక వే నేర్చుకున్నా సో ఈ డైరెక్షన్ ఒక సినిమాకి సంబంధించి ఆ కన్స్ట్రక్టివ్ ఒక ఒకటి ఉంటుంది కదా ఒక ఫ్రేమ్ ఉంటుంది కదా ఆ ఫ్రేమ్లో మమ్మల్ని తీసుకెళ్ళాడు థ్యాంక్ యూ విశాల్ అండ్ యూ హెల్ప్డ్ ఎ లాట్ ఇన్ దట్లో అంటే ప్రతి విషయానికి కూడా ఏదైనా తనకు ఒక వర్కాప్ చెప్పేమో అంటే మనం మర్చిపోవచ్చు అది కంపల్సరీ జరుగుద్ది డెఫినెట్ జరుగుద్ది ఒక విషయం చెప్పేమో అంటే బికాజ్ ఆ స్టైల్లో తను వర్క్ చేస్తున్నాడు కాబట్టి మాకు అందరికీ ఒక డిసిప్లిన్ నేర్పాడు థ్యాంక్ యూ విశాల్ లవ్ యూ తను ఇప్పుడు లేడు ముంబైలో ఉన్నాడు రమేష్ గారు ఎక్కడా రమేష్ లేరా రమేష్ దాక్కుని ఉంటారు రమేష్ గారు వెరీ ఇంపార్టెంట్ పర్సన్ దాన్ని పారిపోయి ఉంటారు నాలుగే సిగ్గు ఆయనకి సో అంటే వెరీ ఇంపార్టెంట్ రమే వేమో వచ్చాడా రమేష్ గారు అంటే బికాస్ మీ ఫస్ట్ స్క్రిప్ట్ షార్ట్ చేసినప్పుడు మొట్టమొదటి కథ ఎవరికైనా చెప్తానంటే రమేష్ గారు చెప్తాను నేను ఆయనకి చెప్తారు హీ జడ్జెస్ వెరీ వెల్ నాతో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు ట్వంటీ ఇయర్స్ నాతోనే ట్రావెల్ చేస్తున్నారు ఐ థింక్ తను సినిమా చేశానంటే ఫస్ట్ కాపీ ఆయనకే చూపిస్తాను ఫస్ట్ హాఫ్ అయింది అని తగ్గ చూపిస్తాను ఒక రీల్ అయిందని తను చూపిస్తాను అండ్ తను ఏటింగ్లో మొత్తం ఎయిటింగ్లో మొత్తం ఎయిటర్తో పాటు కూర్చుంటారు సో థ్యాంక్ యూ రమేష్ గారు అండ్ మధు అరే మధు ఎక్కడరా చంపేస్తానరా నేను రాకపోతే అవి వాటర్ వాడి కొంచెం మధు కొంచెం మాట్లాడండి వాటర్ తగ్గాలి మధు అరే కొడతాంట్రా నువ్వు వెళ్ళిపోయా అలా పారిపోయాడు అనుకుంటా ఇంకొక డైరెక్టర్ ఈ సినిమాకి మధు నేను మాంటర్ ముందు ఉంటాను మాంటర్ వెనకాల ఉంటాడు అంటే మీరు నిజంగా చెప్తున్నా అసలు నాకు ఎంత హెల్ప్ అంటే డైరెక్షన్ విషయంలో తను ఆన్లైన్ ఎడిట్ చేస్తాడు చెప్పకూడదు కానీ సగం సినిమా తను ఎడిట్ చేసి ఉంటాడు నవీన్ కూడా తను చేసిన సీన్ని ఆశ్రం చేసి ఉంటాడు అఫ్కోర్స్ అంటే అంత టాలెంటెడ్ ఏదైనా ఇది పండుద్ది సార్ రప్ప రప్ప అదిరిపోద్ది సార్ అంటాడుకో అది అదిరిపోద్ది తగ్గేదిలేదు అంటే అదిరిపోద్ది పార్టీ మీద పుష్ప అందరూ అనుకుంటారు సార్ అంటారు తన జడ్జిమెంట్ ఇస్ లైక్ అమేజింగ్ సెట్లో ఏ సీన్ ఎలా కన్స్ట్రక్ట్ చేయాలి దానికి సంబంధించి తన మిస్టేక్స్ అవ్వచ్చు లేకపోతే ఒక షార్ట్ కావాల్సినప్పుడు అవ్వచ్చు నాకు కంటిన్యూస్గా నిరంతరం చిన్నపిల్లడైనా సరే నిరంతరం గైడ్ చేస్తుంటాడు షూటింగ్ జరిగేటప్పుడు హీ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ లేపడం వల్ల చాలా బాధ అనిపిస్తున్నాడు పారిపోవడం కొట్టాలని నిజంగా చెప్తున్నా వాళ్ళు లేకపోవడం అంటే సగం సినిమా వాడు డైరెక్ట్ చేస్తుంటాడు డెఫినెట్గా నాతో పాటు అంత ఇద్దరం ఇట్స్ లైక్ సోఫీ నేను మనసులో ఏముందో తెలుసుకుంటాడు వెంటనే తెలిసిపోతుంది తనకి ఇది కావాలి అనుకుంటే కన్నా వెంటనే తెలిసిపోతుంది తనకి సార్ అంటే ఇదే కదా మీరు అడిగేది అని వెంటనే చెప్పేస్తాను నాకు అండ్ మధు బికాజ్ అండ్ నవీన్ టీమ్ చెప్పిన టెక్నీషియన్ వచ్చిన నవీన్ చెప్పాలి ఐ థింక్ ఎడిటర్ నవీన్ చేతుల పట్ల ఏ సినిమా సూపర్ హిట్ అవుద్ది ఎందుకు ఎందుకంటే వాడి ఎడిటింగ్ వాడి ఎడిటింగ్ ఎంత సెన్స్ ఉందో స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఎడిటింగ్ కూడా అంతే ఉంది అంటే మొత్తం మన శ్రాసిన స్క్రిప్ట్ని ఏటీ రూమ్లో ఎడిట్ చేస్తాడు ఇది అక్కర్లేదు ఇది అక్కర్లేదు ఇది అక్కర్లేదు అని సో ఇట్స్ లైక్ ఆ విధంగా డెఫినెట్లీ ఐ విల్ టెల్ యూ ఏదైనా ఒక సినిమా ఒక యావరేజ్ సినిమా వచ్చింది ఒక మంచి ఒక సినిమా వచ్చింది కానీ తన చేత వస్తే కనుక అది సూపర్ సినిమా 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 రూపుదిద్దుకుంటుంది అండ్ అందుకని ఇప్పుడు నా తను నెంబర్ వన్ పొజిషన్ ఉన్నాడు డేటర్గా థ్యాంక్ యూ నవీన్ అండ్ ఆల్ టెక్నీషియన్స్ మర్చిపోయి ఉంటే ప్రకాష్ మాస్టర్ ప్రకా ఫిల్మింగ్ కో డైరెక్టర్ సెట్లో నేను యాక్షన్ కంటే ఎప్పుడు చెప్పాల ఇప్పుడు తన్నోట నుంచి వచ్చింది మొత్తం సెట్లు అరేంజ్ చేసి షార్ట్ అరేంజ్ చేసి ప్రతి షాట్ తనే అరేంజ్ చేసేసి నాకు చూపిస్తాడు ఆ తర్వాత నేను డైరెక్షన్ చేస్తాను అండ్ ప్రకాష్ ఈజ్ వెరీ కీ అండ్ చాలా యాక్షన్ ఎపిసోడ్స్ ప్రతి యాక్షన్ ఎపిసోడ్స్లో వచ్చిన చిన్న పోర్షన్స్ అన్నీ ప్రకాష్ చేసి ఉంటాడు అంటే చాలా రోజుల తర్వాత నాకు మంచి హ్యాండ్ దొరికింది అలాంటి ప్రకాష్ మాస్టర్ లాంటి హ్యాండ్ ఉంటే ఉండవాలి నేను నేను సాఫీగానే సినిమా డైరెక్షన్ చేసుకో చేసుకోగలిగాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఎవరైనా మర్చిపోతే కనుక ఇంకో సందర్భంలో చెప్తాను ప్రేమ్ థ్యాంక్ యూ ప్రేమ్ బికాజ్ నువ్వు కంటిన్యూస్గా నాతోనే ఉన్నావు ఈవెన్ ప్రతి సాంగ్కి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నావు థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ నీకేందే నీకు థ్యాంక్స్ చెప్పపోయిన పర్లేదు నేను ఫీల్ అవ్వదు తమ్ముళ్ళలాగా ప్రతి దగ్గర నడిపించాను నన్ను థ్యాంక్ యూ ప్రేమ్ అండ్ లవ్ యూ ఆల్